Hi, hello, welcome to our channel Telangana Pilla Sow. So మరి మొన్నటి వరకు నేను వీడియోస్ అయితే వంటలే కొన్ని పోస్ట్ చేశాను. సో మన సబ్స్క్రైబర్ ఒకరైతే Egg pulusu కావాలని అడిగారు. సో మరి మన ముందుకే Egg pulusu చేయడానికి ఎవరు వస్తున్నారు అనుకున్నారు, మా డాడీ చేస్తున్నాడు ఈరోజు. సో మా డాడీ, హాయ్.
హాయ్.
సో ఈరోజు Egg pulusu రెడీయా అని?
రెడీ.
ఓకే, మరి ఎగ్ పులుసుకి తయారీ విధానం ఎలాగో ఏమేమి కావాలో ఒకసారి అయితే చూద్దాము. ఏమేమి కావాలో చెప్తావా రానా మాకు?
అసలు 8 Eggs,
పోపు దినుసులు 8 eggs, okay.
ఉల్లిపాయలు ఒక 3 పెద్దవి, 4 టమాటాలు బిగ్ సైజు ఎర్రవి తీసుకోవాలి, 3 మిరపకాయలు చిన్న కట్ చేసుకోవాలి, ఎల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కళ్యామాకు,
ఓకే, ఓకే. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా చింతపండు పులుసు, ఇంకా మసాలాలు దీనిలో కావాల్సినవి, ఇవి Main Ingredients.
చింతపండు పులుసు, మసాలాలు దీనికి కావాల్సిన మెయిన్.
ఇవండి Main Ingredients ఇప్పుడు చూపించినవి. సో తయారీ విధానం ఎలాగో మనం ఒకసారి చూద్దాం.
ముందుగా ఉడికించిన ఎగ్స్ని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి.
సో 3-4 సైడ్స్ అయితే చెంచాతో గారెలు పెట్టుకుంటున్నాము మసాలా అంతా గుడ్లకు పట్టడానికి. సో మేమైతే 8 ఎగ్స్ తీసుకున్నామండి. మీరు 8 or 10 తీసుకుంటే సరిపోతుంది, ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా.
ముందుగా స్టవ్ వెలిగించి
ముందుగా అయితే స్టవ్ వెలిగించేసి ఆయిల్ పోసుకోవాలి. కొంచెం సరిపోతుంది, కొంచెమే ఇందులోకి.
ఎగ్స్ని ముందుగా ఫ్రై చేసుకోవాలి.
ఓకే, ఫస్ట్ ఎగ్స్ అన్నింటిని కూడా ఆయిల్లో కొంచెం స్టవ్ సో కొంచెం ఆయిల్ వేసి ఎగ్స్ అన్నింటినీ కూడా మనము ఆయిల్లో ఫ్రై చేసుకుంటాము. సో దానిలోకి కొంచెం నేను వేస్తాను కాబట్టి పసుపు, చాలా లైట్గా ఉప్పు. సో ఉప్పు మనం ఫస్ట్ ఇందులో వేస్తున్నాం కాబట్టి కర్రీ చేసేటప్పుడు మళ్ళీ చూసి వేసుకోండి.
సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం మిర్చి. మనం ఎగ్స్ మీద పసుపు, ఉప్పు అండ్ కారం అన్నమాట. సో వేసేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చాలామంది డైరెక్ట్గా వేస్తారు, మనము ఇలా చేస్తే ఏంటంటే మసాలాలు కూడా చాలా మంచిగా పడతాయి ఎగ్స్కి. సో మంచిగా టేస్ట్ బాగుంటుంది, అందుకనే ఫస్ట్ ఇలా ఫ్రై చేసుకోండి.
కొంచెం రంగు మారే వరకు,
కొంచెం రంగు వచ్చేయాల, గోధుమ కలర్ రంగు వచ్చేంత వరకు.
వచ్చేలా రంగు వచ్చింది.
సో అయిపోయిందండి, ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవడమే. ఫ్రై చేసిన ఎగ్స్ ఏవైతే ఉన్నాయో మనం ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇవి అయిపోయాయి. సో నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. సో ఆల్రెడీ మనం కడాయి అయితే తీసుకున్నాం, ఆయిల్ ఉంది కాబట్టి నెక్స్ట్ ప్రాసెస్. సో ఏం వేస్తున్నా చెప్పుకుంటూ వేస్తే
పోపు దినుసులు ముందు ఆవాలు, జీలకర్ర,
సో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర.
శనగపప్పు,
సో వేసిన తర్వాత
ఉల్లిగడ్డ,
ఉల్లిగడ్డ వేస్తున్నాము. పచ్చిమిర్చి.
ఉల్లిగడ్డ కాసేపు
సో ఉల్లిగడ్డ కాసేపు నూనెలో వేగాలి.
కలర్ వచ్చేదాకా వేగాలి. తర్వాత పచ్చిమిర్చి,
సో నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. సో నెక్స్ట్
తర్వాత పసుపు,
పసుపు. సో నెక్స్ట్ మనం వేసుకున్న ఉల్లిగడ్డ ఇంకా పచ్చిమిర్చిలో కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. సో నెక్స్ట్
టమాటా,
సో టమాటాలు, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కొంచెం పసుపు ఒకటే వేసాము ప్రజెంట్ అయితే.
చిన్న చిన్న
సో కొంచెం వేగాక టమాటాలు.
టమాటాలు చిన్న తరిగినాయి.
సో టమాటాలు ఏంటంటే చిన్నగా తరుముకున్నాయి. చాలా మంది పేస్ట్ వేస్తారు, కానీ ఆల్రెడీ మనము ఇందులో ఎగ్గు పులుసు అంటే చింతపండు పులుసు వేస్తాం కాబట్టి బెటర్ మీరు టమాటా పేస్ట్ అవాయిడ్ చేసి ముక్కలు అయితే బాగుంటాయండి, ఇందులోకి టేస్ట్ వస్తుంది.
టమాటా కొంచెం కాగానే మగ్గారేవానికి మూత పెట్టాలి ఒక 2 నిమిషాలు.
సో ఓకే, యా
ఇప్పుడు బిర్యానీ ఆకు, లవంగాలు,
ఓకే, మసాలా దినుసులు లైట్గా.
మసాలా దినుసులు వేసి లైట్గా కలుపుకోవాలి.
మిరము.
ఓకే, ఇప్పుడు ఇది ఆల్రెడీ ఉడికింది మనం వేసిన టమాటా కాబట్టి ఇందులో ఏమేమి చూడాలి, ఏం వేస్తున్నావు? సో మిర్చి పౌడర్,
2 స్పూన్లు మిర్చి పౌడరు.
సో చింతపండు పులుసు కదా, పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. మా ఇంట్లో అయితే కారం ఎక్కువనే తింటాము, మీరు చూసి వేసుకోండి.
మిరం తర్వాత ఉప్పు వేసుకోవాలండి, మనకు తగినంత Taste salt.
ఓకే, ఇప్పుడు సాల్ట్.
ధనియాల పొడి తర్వాత.
ఓకే, నెక్స్ట్ ధనియాల పొడి. ఇంకా మా ఇంట్లో అయితే మా అమ్మ స్పెషల్గా మసాలా పొడులు అన్ని మసాలాలు కలిపి ఒకటి చేసింది, ఆ పొడి ఉంది, అది వేసుకున్నాము.
మసాలా పొడి.
ఇంకా మీ ఇంట్లో ఏవైతే ఉంటాయో ఏ మసాలాలు ఉంటాయో అవి వేసేసుకోండి. సో ఒకసారి కలుపుకోవాలి.
మంచి స్మెల్ వస్తుంది.
యా, స్మెల్ మాత్రం ఇప్పుడే వస్తుంది.
దాని తర్వాత చింతపులుసు నిమ్మకాయ సైజ్ అంత పులుసు తీసుకొని
ఓకే, నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని పులుసు చేసుకున్నారు. సో ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు మిశ్రమాన్ని వేసేయాలి.
ఒక్కసారి మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. చింతపండు పులుసు పోసుకున్నాం. తర్వాత కలుపుకుంటూ రంగు వస్తుంది, ఉడుకుతుంది. తర్వాత కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి.
సో యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవడమేనా? ఒక్కసారి కలిపేసుకొని.
ఇప్పుడు మంచి ఉడుకు వచ్చింది. తర్వాత ఎగ్స్ వేసుకోవాలి.
సో ఇప్పుడు చింతపండు పులుసు అయితే మరిగింది. సో ఎగ్స్ వేస్తున్నాం మనం, పట్టుకోవాలా. సో ఎగ్స్ వేసిన తర్వాత కూడా కొంచెం ఉడికియాలా.
ఒక 5 నిమిషాలు ఉడకాలి. Egg pulusu ఇప్పుడు బాగా ఉడికింది. తర్వాత గార్నిష్కు కొత్తిమీర
గార్నిష్ కోసం కొత్తిమీర చల్లు.
వేసుకోవడం. కొత్తిమీర వేసిన తర్వాత కలుపుకొని ఒకసారి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
అంతేనా? స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి, అంతేనా? ఇక ఓ చూసారా, వేడి వేడి గుడ్ల పులుసు అయితే రెడీ.
తర్వాత సర్వ్ చేసుకోవాలి వేడి వేడి అన్నంతో.
So అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. సో చూసారు కదండి, వేడి వేడి Egg pulusu అయితే రెడీ అయిపోయింది. సో మరి ఒక సబ్స్క్రైబర్ అడిగినట్టయితే నేను ఈరోజు రెడీ చేసాము. ఇంకా మీకు ఏదైనా రెసిపీస్ కావాలనుకుంటే మాత్రం అక్కడ కామెంట్ చేయండి. సో నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను చేయడానికి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం like, share and subscribe Telangana Pilla So.
Share, subscribe. Telangana pilla sow.